Ramzan special offer prices లో, డిస్కౌంట్ ప్రైజెస్ లో కూడా వీళ్ళు ఇంకా కాస్ట్ మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసి ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి 240 రూపీస్ వస్తుందండి. డైమండ్ షేప్స్ లో ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా చాలా బాగున్నాయి. ఇది కలెక్షన్ వచ్చేసి 420 రూపీస్ ఉంటదండి. ఇవి సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి డైలీ వేర్వి. Total stone work, heavy work లో ఎంత బాగుంది. ఇది చూసినట్లయితే టోటల్ 6 సెట్ ఆఫ్ పీసెస్ ఉంటాయి. గోల్డ్ కలర్ లో స్టోన్ వర్క్ వచ్చేసి ఇక్కడ ప్లాస్టిక్ బూటా మోడల్ లో ఇచ్చారండి. ఇవి డిఫరెంట్ సైజెస్ లో మీకు కావాల్సిన ఏమైనా కలెక్షన్స్ సెలెక్ట్ చేస్తే వెల్వెట్ బ్యాంగిల్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. కిడ్స్ వేర్ లో plastic bangles లోని ఇట్లా డిఫరెంట్ 6 టైప్ ఆఫ్ సెట్స్ అయితే ఉంటాయండి. చిన్నపిల్లలు డైలీ వేర్ వేసుకునే బ్యాంగిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 220 రూపీస్కే వస్తుంది. 6 మంత్స్ గ్యారంటీ ఉంటుందండి బ్యాంగిల్స్. మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది కదా. 790 రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేసి 12 సెట్ ఆఫ్ పీసెస్ ఉంటాయండి. గాజులోనే ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చేసి గోల్డ్ కలర్ లో ఇచ్చారండి. చూస్తున్నారు చిన్నపిల్లలకి వేసే బ్యాంగిల్స్ కూడా. Hi hello welcome back our channel Kotha Saruku. Today Madina circle Urdu Galli textiles ప్లాజాలో second floor లో ఉన్న global bangles and jewellery store కి అయితే వచ్చేసామండి. వీళ్ళు own manufacturers and wholesale dealers అండి. వీళ్ళ దగ్గర ఏదైనా కూడా మనం బల్క్ లో తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుంది. మినిమం 5000 రూపీస్ అయితే బిల్ చేయాల్సి ఉంటుందండి. కొత్త కలెక్షన్స్ కూడా వీళ్ళ దగ్గర చాలా వచ్చేసాయి. ఫస్ట్ అయితే నేను బ్యాంగిల్స్ కలెక్షన్స్ ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటి ప్రైజెస్ కూడా new గా మళ్ళీ అప్డేట్ చేశారు. మనం ఈరోజు లో బడ్జెట్ నుండి హై బడ్జెట్ రేంజ్ వరకు మనకి ఇక్కడ జ్యువెలరీస్, బ్యాంగిల్స్ అండ్ కాస్మెటిక్స్ కూడా రీస్టాక్ చేశారు. అండ్ రేట్స్ కూడా చాలా చేంజ్ అయ్యాయి. ఈ రోజు ఇక్కడ ఉన్న కలెక్షన్స్ ఎలా ఉన్నాయో నేను మీకు చూపించేస్తాను. ప్రజెంట్ అయితే మనం బ్యాంగిల్ సెక్షన్ లో ఉన్నాము. సైడ్ బ్యాంగిల్ సెక్షన్ అండి ఇది మొత్తం వచ్చేసి. ఇందులో చూసినట్లయితే ఇది మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసి ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇక్కడ సైడ్ కి గోల్డ్ బీడ్స్ కూడా వచ్చాయి. ఇది మొత్తం సెట్ అయితే 480 రూపీస్ ఉంటదండి. సింగిల్ పీసెస్ 4 సెట్ తీసుకోవాలంటే 40 రూపీస్ ఈచ్ వన్ ఉంటుంది. మొత్తం ఏదైనా సరే మరి వీళ్ళు హోల్సేల్ డీలర్స్ అయితే సింగిల్ పీస్ అయితే ఉండదు, కంప్లీట్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. రంజాన్ స్పెషల్ ఆఫర్ ప్రైజెస్లో, డిస్కౌంట్ ప్రైజెస్లో కూడా వీళ్ళు ఇంకా కాస్ట్ తగ్గించి పెట్టారు. ఇవి వచ్చేసి మనకి 22 సైజ్ నుండి 26 సైజ్ వరకు ఉంటాయండి. ఇక్కడ చూసినట్లయితే పై నుండి కింది వరకు మనకు డిఫరెంట్ మోడల్స్లో కూడా చాలా బల్క్ ఆఫ్ మెటీరియల్ అయితే డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడ ఉన్న సెక్షన్ మొత్తం 480 రూపీస్కి సెట్ వస్తుంది. సెట్ మొత్తంలో 12 సెట్స్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న పిల్లలకి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి చిన్న పిల్లలకి అండి, 22 సైజ్లో ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి 240 రూపీస్ వస్తుందండి. ఇందులో 6 సెట్ ఆఫ్ పీసెస్ ఉంటాయి. ఈచ్ వన్ పీస్ వచ్చేసి 40 రూపీస్ ఉంటది. ఇందులో ఉన్న సెక్షన్ మొత్తం ఇది పైనుండి కింది వరకు టోటల్ సెక్షన్ వచ్చేసి 240 రూపీస్ సైడ్ బ్యాంగిల్స్ అండి. 6 సెట్స్ వస్తాయి చిన్నపిల్లల సెక్షన్ ఇది వచ్చేసి. మనకు నెక్స్ట్ ఇంకా ఇందులోనే డిఫరెంట్ సైజ్, డిఫరెంట్ డిఫరెంట్ మనకు మోడల్స్ లో కూడా చాలా ఉన్నాయండి. మనకు శారీ మ్యాచింగ్ లో కావాలంటే కూడా ఇలా స్టోన్ వర్క్ వచ్చేసి డైమండ్ షేప్స్ లో ఇచ్చారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఏ కలర్స్ కావాలంటే ఇక్కడ మొత్తం చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన ఇందులోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో కూడా ఉన్నాయి. ఈ ర్యాక్ మొత్తం చూసినట్లయితే మొత్తం శారీ మ్యాచింగ్ కానీ మన డ్రెస్సెస్ మ్యాచింగ్స్ లో కూడా 12 కలర్స్ అనేది కంపల్సరీ అవైలబుల్ గా ఉంటాయండి. ఇందులో కూడా మనకు 2-2 సైజ్ నుండి 2-6 సైజ్ వరకు ఉంటాయి. సెట్ ఆఫ్ పీస్ వచ్చేసి మొత్తం 480 రూపీస్ ప్రైస్ అయితే మనకు పడుతుంది. ఇది జస్ట్ 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ కే వస్తుందండి. మనం బయట పర్చేస్ చేసినట్లయితే మినిమం కంపల్సరీ 80 రూపీస్ ప్రైస్ అయితే ఉంటది. ఇక్కడ జస్ట్ మనకి హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మనకు because బయట చూసిన ప్రైస్ కంటే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ ఉంటదండి. ఇంట్లోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. మనకు మట్టి గాజులు అండి, మట్టి గాజులో కూడా చాలా డిజైన్స్ అనేది ఇక్కడ ఇచ్చేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ప్రీవియస్ వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ కి ఇవైతే మొత్తం టోటల్ చేంజ్ అండి. ఇందులో కూడా మనకి రెడ్ బ్యాంగిల్స్ ఇట్లా కలర్ కలర్ బ్యాంగిల్స్ కూడా మట్టి గాజులలో పెద్దవాళ్ళకి కావాలంటే కూడా ఇప్పుడు ఈ సెక్షన్ లో అయితే మొత్తం మనకు మట్టి గాజులు కావాలనుకునే వాళ్ళకి మట్టి గాజులలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. పైన చూసినైతే టోటల్ స్టోన్ వర్క్ వచ్చింది. ఇక్కడ కలర్స్ కలర్స్ లో మనం మట్టి గాజులలోనే డిఫరెంట్ డిజైన్స్ లో కూడా ఇచ్చారు. పైనుండి కింది వరకు సెక్షన్ వచ్చేసి మొత్తం మట్టి గాజుల సెక్షన్ ఏనండి ఇది. ఇంట్లో కూడా మనకు 2-2 సైజ్ నుండి 2-6 సైజ్ వరకు కూడా all 365 days different different designs అనేది అవైలబుల్ గా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి 360 రూపీస్ ఉంటుందండి సెట్ ఆఫ్ పీస్. ఒక సెక్షన్ ఇది ఒక 6 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి 60 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇంట్లోనే మనకు సైడ్ గోడ్స్ బ్యాంగిల్స్ లో కూడా డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి. బ్రైడల్ కలెక్షన్స్ బ్రైడల్ సెట్ లో కూడా రీస్టాక్ అయితే చాలా చేశారండి వీళ్ళు. ఇందులో వచ్చేసి మనకి ఇప్పుడు బ్రైడల్స్ కి అలా కావాలంటే కూడా 2-4 సైజ్ నుండి 2-6 సైజ్ వరకు సైడ్ గోల్డ్స్ లో కూడా ఇట్లా చాలా బాగున్నాయి. ఇది కలెక్షన్ వచ్చేసి 420 రూపీస్ ఉంటదండి. మనకు 2 బ్యాంగిల్ సెట్స్ వచ్చేసి 80 రూపీస్ ఉంటది మినిమం ప్రైస్ అయితే. ఈ ర్యాక్ మొత్తం వచ్చేసి మనకి ఏ తీసుకున్న 420 రూపీస్ ప్రైస్ పడుతుందండి. ఇంట్లోనే మనకి సైడ్ గోడ్స్ డైలీ వేర్ మనము వేసుకోవాలంటే కూడా అలా కూడా ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మీకైతే ఒకటి చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనకు 4 సెట్ ఆఫ్ పీస్ బ్యాంగిల్స్ అయితే ఇవి సైడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి డైలీ వేర్వి. ఇది వచ్చేసి 180 రూపీస్ ఉంటదండి మొత్తం సెట్ వచ్చేసి. మనకు 4 బ్యాంగిల్స్ తీసుకోవాలంటే మినిమం 60 to 80 rupees price అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. వెడ్డింగ్ కలెక్షన్ బ్యాంగిల్స్ అయితే ఇక్కడ చాలా రీస్టాక్ చేశారు. అండ్ రంజాన్ స్పెషల్ గా కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అనేది అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఒక కలెక్షన్ అయితే నేను చూపిస్తాను. టోటల్ స్టోన్ వర్క్ వచ్చేసిందండి. మొత్తం ఎక్కడ చూసినా హెవీ స్టోన్ వర్క్ తో క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరండి. ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి నెంబర్ 1 క్వాలిటీలో మనకు లోయెస్ట్ ప్రైస్ లో వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తారు. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 540 రూపీస్ అండి. 540 రూపీస్కే మనకు బ్రైడల్ కలెక్షన్ బ్యాంగిల్స్ అయితే ఇక్కడ దొరికేస్తాయి. ఇక్కడ పైనుండి కిందికి చూసినట్లయితే ఇక్కడ మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా జస్ట్ 540 రూపీస్కే వస్తాయండి. ఇందులోనే మనకు కొంచెం డిఫరెంట్ డిజైన్స్ లో కూడా ఇక్కడ పక్కన చూసినట్లయితే బ్రైడల్ వేర్ కలెక్షన్ అయితే ఉందండి. పార్టీ వేర్ బ్యాంగిల్స్ మనకు ఫంక్షన్స్ కి, నైట్ పార్టీస్ కి అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. ఇది కూడా వచ్చేసి మనకు 2-2 సైజ్ నుండి 2-6 సైజ్ వరకు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ జస్ట్. ఇందులోనే మనకు కొంచెం వేరియేషన్ అనేది కొంచెం చిన్న లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంది అంతేగాని చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఓకే అండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సైడ్ బ్యాంగిల్ సెక్షన్లో ఉన్నాము. ఇందులో మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్లో ఉన్నాయండి. ఇది చూసినట్లయితే టోటల్ 6 సెట్ ఆఫ్ పీసెస్ ఉంటాయి. ఇలా బాక్స్ మోడల్లో వచ్చారు. ఇందులో వచ్చేసి స్క్వేర్ టైప్లో different gold and orange కలర్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు 480 రూపీస్ అయితే పడుతుంది. టోటల్ బాక్స్ తీసుకోవాలి. ఈచ్ వన్ సెట్ 6 బ్యాంగిల్స్ వచ్చేసి 80 రూపీస్ పడుతుందండి. మనం ఏ పౌచ్ తీసుకున్నా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఏది తీసుకున్నా ఒకే కలర్స్లో 6 సెట్ ఆఫ్ పీసెస్ అయితే వస్తుందండి. ఇందులో మనకి 2 2 సైజ్ నుండి 2 6 సైజ్ వరకు ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, సైడ్ బ్యాంగిల్స్ గోల్డ్ కలర్లో ఇక్కడ అన్ని ఉన్నాయి. ఈ సెక్షన్లో మొత్తంలో మనం ఏది బ్యాంగిల్ సెట్ తీసుకున్నా జస్ట్ 480 రూపీస్కే ఉంటుందండి. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్ కూడా వీళ్ళు. అండ్ నెక్స్ట్ ఇందులోనే మనం ఇంకో డిఫరెంట్ డిజైన్ చూసేద్దాము. ఇందులో మనకి 6 సెట్ ఆఫ్ పీసెస్ ఇచ్చారు. ఒక్కో కలర్ ఒక్కో డిజైన్ లో ఇచ్చారండి. 4 సైడ్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇలా గోల్డ్ కలర్ లో స్టోన్ వర్క్ వచ్చేసి ఇక్కడ డిఫరెంట్ ప్లాస్టిక్ మోడల్ లో గోల్డ్ కలర్ లో ఇచ్చారండి డిజైన్స్ వచ్చేసి. ఇందులో మనకు 6 సెట్ ఆఫ్ పీసెస్ అయితే వచ్చేసాయి. ఇది కూడా మనం కంప్లీట్ బ్యాంగిల్స్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 360 రూపీస్ ఉంటుంది. ఈచ్ వన్ సెట్ వచ్చేసి 60 రూపీస్ ప్రైస్ పడుతుందండి. ఇందులో కూడా మనకు 2 2 నుండి 2 6 సైజ్ వరకు ఉంటాయి. ఈ సెక్షన్ మొత్తం వచ్చేసి ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఇచ్చారు. ఆ దాంట్లోనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా మనకు జస్ట్ 360 రూపీస్ ప్రైస్ పడుతుందండి. ఇది వచ్చేసి జస్ట్ రంజాన్ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో పెట్టారు. ఇక్కడ చూసినట్లయితే మనం ఏది తీసుకున్నా కూడా మనకి ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయండి ఈ రంజాన్ అయిపోయే వరకు అయితే. ఇందులోనే మనకి ఇంకో డిఫరెంట్ మోడల్ గోల్డ్ కలర్ లో స్టోన్ వర్క్ వచ్చేసి ఇక్కడ ప్లాస్టిక్ బూటా మోడల్ లో ఇచ్చారండి. 4 బ్యాంగిల్ సెట్స్ వస్తాయి. ఇందులో మనకు 2 2 నుండి 2 6 సైజ్ వరకు ఉంటుంది. ఇది ఇప్పుడు సైడ్ బ్యాంగిల్స్ లోనే ఇంకో డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయండి. ఇది వచ్చేసి 4 సైడ్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇట్లా 4 సెట్ ఆఫ్ పీస్ ఉంటుందండి. ఒకే కలర్ లో ఇస్తారు ఏది తీసుకున్నా కూడా. ఇది వచ్చేసి 300 రూపీస్ ఉంటుందండి. బాక్స్ తీసుకోవాలి కంప్లీట్ గా. ఇందులో కూడా మనకు 2 2 సైజ్ నుండి 2 6 సైజ్ వరకు అయితే ఉంటాయి కంపల్సరీ. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయి అండి. అంటే ఒకే బాక్స్ లో ఒకే కలరే వస్తుందండి. ఏది తీసుకున్నా చూస్తున్నారు కదా, ఏది తీసుకున్నా మనం కంప్లీట్ బాక్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సైజ్ మొత్తం ర్యాక్ చూసినట్లయితే ఇక్కడ మొత్తం కలెక్షన్స్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి. నేను జస్ట్ ఒకటే చూస్తున్నాను మీకు. ఇందులోనే ఇంకో మోడల్లో చూసేద్దాం మనం ఇప్పుడు. ఇది కూడా వచ్చి సేమ్ ప్రైస్ ఉంటుందండి, కానీ మోడల్ వచ్చేసి కొంచెం డిజైన్ అయితే చేంజ్ అవుతుంది. ఇందాక చూపించింది ఒక డిజైన్ అయితే ఇప్పుడు చూపించింది ఇంకో డిజైన్. ఇది కూడా సేమ్ కలర్స్ వస్తాయి. ఒక దాంట్లో 4 సెట్ ఆఫ్ పీసెస్ వస్తాయి. ఇది కూడా 300 రూపీస్కే వస్తుందండి. ఇక్కడ ఉన్న ర్యాక్స్ మొత్తం ఈ 3 ర్యాక్స్ మొత్తం సేమ్ ప్రైస్ ఉంటుందండి. ఇందులోనే మనకి ఇంకో డిఫరెంట్ మోడల్లో చూపిస్తాను. 2 సెట్ ఆఫ్ బ్యాంగిల్స్ లో చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి కొంచెం పార్టీ వేర్ టైప్ లో ఉన్నాయండి. మనకి 2 2 2 నుండి ఇక్కడ చూస్తున్నారు కదా, సైజెస్ కూడా మెన్షన్ చేశారు. అంటే ఒకే పౌచ్ లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తాయి. సేమ్ బ్యాంగిల్స్ వస్తాయండి. బ్యాంగిల్స్ డిజైన్స్ అయితే డైమండ్ షేప్ లో ఇచ్చారు. ఇలా కింద కొంచెం డోరీ మోడల్స్ లో కూడా ఇచ్చారు. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 300 రూపీస్ అండి. జస్ట్ 300 రూపీస్ గా ఉంటది. ఈ సెట్ వచ్చేసి 74 రూపీస్ కి వస్తుందండి. ఇది మొత్తం నేను చెప్పేది హోల్సేల్ ప్రైజెస్ అండి. ఇందులోనే మనకు కొంచెం పార్టీ వేర్ లుక్ లో ఉండే బ్యాంగిల్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు. ఇందులో వచ్చేసి మనకు 2 4 2 6 2 8 3 సైజెస్ లో కూడా ఇచ్చారండి. ఇది మొత్తం కంప్లీట్లీ స్టోన్ వర్క్ వచ్చేసి డైమండ్ షేప్ లో డిజైన్స్ చిన్న చిన్న స్టోన్ వర్క్ తో కంప్లీట్ గా full heavy party wear bangles అయితే ఇచ్చారండి.
ఇది కూడా 4 సెట్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 600 రూపీస్ ఉంటుంది. ఈచ్ వన్ సెట్ ప్రైస్ వచ్చేసి 150 రూపీస్కి అయితే వస్తుందండి. ఇందులో మనం ఏది కలెక్షన్ తీసుకున్నా 600 రూపీస్ ఉంటుంది. ఇందులోనే మనకు కొంచెం నార్మల్ లుక్లో ఉండే కొంచెం different type of diamond shape stone work డిజైన్స్లో కూడా ఇచ్చారు. ఇందులో వచ్చేసి మనకు డైలీ వేర్ నార్మల్ చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు అండి. ఇది మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. 2 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఒక్కో పర్స్లో సేమ్ కలర్ 4 సైజెస్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 360 రూపీస్ ఉంటుంది. ఇందులోనే మనకు కొంచెం heavy work design stone work ఉండేది కూడా చూద్దామండి. ఇప్పుడు మనకి ఇట్లా 8 బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా డిఫరెంట్ డిజైన్ గా ఇచ్చారండి. టోటల్ గోల్డ్ లో వస్తుంది. ఇది కూడా 4 సెట్ ఆఫ్ పీసెస్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చేసి 360 రూపీస్ ఉంటుంది. ఒక దాంట్లో 8 బ్యాంగిల్స్ వస్తాయి. మనకు ఒక బ్యాంగిల్ సెట్ వచ్చేసి 90 రూపీస్ ప్రైస్ అయితే పడుతుందండి. ఇక్కడ ఉన్న మొత్తం స్టోన్ వర్క్ బ్యాంగిల్స్ ఏనండి. మనకు గోల్డే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో కూడా వస్తాయి. చూస్తున్నారు కదా, మనకు డిఫరెంట్ కలర్స్ లో కూడా 2 2 సైజ్ నుండి 2 6 సైజ్ వరకు చాలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మీ శారీ మ్యాచింగ్ కానీ, మీ డ్రెస్సెస్ మ్యాచింగ్ కానీ, మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ కూడా ఇక్కడ చాలా అవైలబుల్ లో ఉన్నాయి. ఈ ర్యాక్ మొత్తం తీసుకున్న ఏ మీరు డిజైన్స్ తీసుకున్నా సేమ్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఇందులోనే మనకి 320 రూపీస్ ప్రైస్ అయితే పడుతుందండి. ఇది వచ్చేసి ఇందులో కూడా మనకు 2 2 నుండి 2 6 సైజ్ వరకు ఉన్నాయి. ఒక్క సెట్లో వచ్చేసి 4 బ్యాంగిల్స్ ఉంటాయండి. చాలా లుక్ అయితే చాలా ట్రెడిషనల్ లుక్ ఉంది బ్యాంగిల్స్. మనకు ఫంక్షన్స్కి, ట్రెడిషనల్ ఫంక్షన్స్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 320 రూపీస్ అండి. 320 రూపీస్కి మనకు 4 సెట్ ఆఫ్ పీసెస్ అయితే ఇస్తున్నారు. ఇందులో కూడా మీకు మీ సైజ్కి అవైలబుల్ అయ్యే అన్ని కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏది తీసుకున్నా సేమ్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఇది జస్ట్ మనకి రంజాన్ స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కొంచెం కాస్ట్ తగ్గించి ఇస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి డిఫరెంట్ సైజెస్ లో మీకు కావాల్సిన ఏమైనా కలెక్షన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ ఇదంతా మొత్తం ఇలా స్టాక్ అయితే ఇలా పెట్టారండి. అంటే మీకు ఈజీగా మీకు నచ్చిన కలెక్షన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి ప్రైజెస్ అయితే చాలా లో ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది వెల్వెట్ అండ్ plastic bangles ఉండే క్యాబిన్ లో అయితే ఉన్నామండి. ఇందులో మనకు కిడ్స్ వేర్ లో చాలా డివిజన్స్ అయితే ఉంటాయి. ఇందులో మనం వెల్వెట్ బ్యాంగిల్స్ చూస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్ అయితే. వెల్వెట్ బ్యాంగిల్స్ లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. కిడ్స్ వేర్ లో 2 2 సైజ్ నుండి 2 6 వరకు కూడా ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 180 రూపీస్కి 4 సెట్ ఆఫ్ పీసెస్ అయితే వస్తాయండి. కంప్లీట్ ఇలా బాక్స్ అయితే తీసుకోవాలి. ఇందులో మనం చూసినట్లయితే మొత్తం కలెక్షన్ వచ్చేసి 180 రూపీస్కే ఉంటుంది. ఇక్కడ కలర్స్ కూడా మెన్షన్ చేస్తారు చూడండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయండి. ఇందులో మనకు నెక్స్ట్ వచ్చేసి plastic bangles కూడా ఉన్నాయి. ఇందులో కొన్ని చూసేద్దాము. వెల్వెట్లో ఇది పెద్ద సైజ్ వాళ్ళకే అండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉంటాయి బ్యాంగిల్స్లో కూడా. దీని ప్రైస్ వచ్చేసి 180 రూపీసే ఉంటుందండి. అండ్ కిడ్స్ వేర్కి పెద్దవాళ్ళకి కూడా మనం ఏ బ్యాంగిల్స్ తీసుకున్నా వెల్వెట్లో జస్ట్ 180 రూపీస్కి 4 సెట్ ఆఫ్ పీసెస్ అయితే ఉంటాయి. కిడ్స్ వేర్లో ఉన్నాయి. ఇది మొత్తం బిగ్ సైజ్లో ఈ ప్యాక్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి మనకి 540 రూపీస్ ఉంటుందండి. ఇట్లా మొత్తం బాక్స్ బాక్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. వీళ్ళు కంప్లీట్లీ హోల్సేలర్స్ అండి, రీటైల్ ప్రైజెస్ అయితే ఉండదు. రీటైల్స్గా సింగిల్ పీస్ కావాలంటే అయితే మనకి దొరకదండి. ఇట్లా సెట్ ఆఫ్ బ్యాంగిల్స్లోనే ఇంకో డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ ప్లాస్టిక్లో కూడా ఇచ్చారు. plastic bangles ఇట్లా డిఫరెంట్ 6 టైప్ ఆఫ్ సెట్స్ అయితే ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఇది మొత్తం వచ్చేసి జస్ట్ 150 రూపీస్కే ఇచ్చేస్తున్నారండి. చూస్తున్నారు కదండి, ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ మీకు అన్నీ నేను చూపించలేను కాబట్టి ఏదో ఒక్కొక్క బ్యాంగిల్ సెట్ అయితే చూపిస్తున్నాను. మీరు షాప్ని అయితే కంపల్సరీ విజిట్ అవ్వండి. మీకు నచ్చిన బ్యాంగిల్స్, మీకు నచ్చిన సెట్స్, మీకు ఎలాంటి మోడల్స్ కావాలంటే అలాంటివన్నీ తీసుకోవచ్చు. ఇందులోనే మీకు ఇంకో బ్యాంగిల్ సెట్స్ కూడా చూపిస్తాను. చిన్నపిల్లలు డైలీ వేర్ వేసుకునే బ్యాంగిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ 220 రూపీస్కే వస్తుందండి. ఇది మొత్తం సెట్ తీసుకోవాలి. ఇంకా మనకు నెంబర్ ఆఫ్ కలర్స్, ఇది జస్ట్ ఇది 6-7 కలర్స్ చూపిస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనకి మొత్తం ఇది మొత్తం సెక్షన్ మొత్తం కిడ్స్ వేర్ సెక్షనే అండి. ఏది తీసుకున్నా మనకు జస్ట్ 220 రూపీస్కే వస్తాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయి, కలర్స్ కూడా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి గ్యారంటీ బ్యాంగిల్స్ ఉన్నాయండి. ఇక్కడ అవి కూడా చూసేద్దాము. ఇది బాక్స్ అయితే ఇలా వస్తుంది. ఇందులో 12 సెట్ ఆఫ్ పీసెస్ అయితే వస్తాయండి. ఇది మొత్తం 12 సెట్స్ వచ్చేసి 504 రూపీస్కే వస్తుంది. ఇది మనకు 4 బ్యాంగిల్స్ వచ్చేసి జస్ట్ 40 రూపీస్కే వస్తాయండి. ఇందులో మీకు ఒక బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. 6 మంత్స్ గ్యారంటీ ఉంటుందండి బ్యాంగిల్స్. మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది కదా. ఇందులో ఈ డిజైన్సే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు షాప్ను వచ్చి అయితే విజిట్ చేయండి. నేను అన్నీ మీకు ఒకే వీడియోలో చూపించలేను డిజైన్స్ అన్ని, ఎందుకంటే అన్ని నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మెటల్లో మల్టీ కలర్ బ్యాంగిల్ సెట్స్ అయితే చూసేద్దామండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 790 రూపీస్ పడుతుంది. ఇందులో వచ్చేసి 12 సెట్ ఆఫ్ పీసెస్ ఉంటాయండి. 20 సైజ్ ఇది వచ్చేసి బ్యాంగిల్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి. 790 రూపీస్కి 12 సెట్ ఆఫ్ పీసెస్ వస్తాయండి. ఇలా బాక్స్ అయితే కంప్లీట్లీ తీసుకోవాలి. Total multi colour bangle set అండి ఇది. ఇందులోనే మనకు metal bangles కూడా ఉన్నాయి జస్ట్ వన్ కలర్లో. కాలేజ్ అమ్మాయిలు, స్టూడెంట్స్ బాగా ఇష్టపడతారు ఇలాంటివి, బాగా ట్రెండింగ్ కూడా అవుతున్నాయి కదా ఇలాంటి బ్యాంగిల్స్. ఇది కూడా ఇలా బాక్స్ అయితే మొత్తం సెట్ ఆఫ్ బాక్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 720 రూపీస్ అండి. 720 రూపీస్ ప్రైస్ ఉంటుంది. ఇందులో మనకి ఇవే కాకుండా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. మనకు 2 బ్యాంగిల్సే కాకుండా ఇలా సెట్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 840 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇలా బాక్స్ కంప్లీట్ బాక్స్ తీసుకోవాల్సి ఉంటుంది కంపల్సరీ. మనకి ఇందులోనే కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. చూస్తున్నారు మల్టీ కలర్స్లో ఉన్నాయి. ఇట్లా గోట్ మోడల్, 2 గోట్ మోడల్స్ ఉన్నాయి. ఇట్లా thread bangles కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇట్లా కిడ్స్ వేర్లో thread bangles కూడా అవైలబుల్గా ఉన్నాయి 2-4 సైజ్లో. ఇది ప్రైస్ వచ్చేసి 430 రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. మనకు వైట్లో మొత్తం ఇది సెట్ ఓన్ వర్క్ వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి 24 to 28 size వరకే ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 720 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇందులో మనకి వైట్లోనే కాకుండా గోల్డ్లో ఇచ్చారు, కిడ్స్ వేర్కి ఉన్నాయి, పెద్దవాళ్ళకి కూడా ఇట్లా పల్స్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. ఇది సెక్షన్ వచ్చేసి మొత్తం మనం ఏది తీసుకున్నా టోటల్ సెక్షన్ వచ్చేసి 720 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇందులోనే మనం ఇంకా కొన్ని కలెక్షన్స్ కూడా చూసేద్దాము. ఇది వచ్చేసి స్టోన్ వర్క్ అండి. స్టోన్ వర్క్ లో చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇది మనకు డిఫరెంట్ అన్ని సైజెస్ లో ఉంటదండి. ఒకే బాక్స్ లో సేమ్ కలర్ అయితే ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 220 రూపీస్కే 6 సెట్ అయితే వస్తుందండి. 24 to 26 size వరకు అయితే ఉన్నాయి. ఇందులోనే మనకి ఒకే బాక్స్ లో ఒకే కలర్ అయితే వస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మీకు ఏ కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ కూడా ఇక్కడ నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. ఇందులోనే మనకి ఇంకో డిఫరెంట్ సైజెస్ లో డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మట్టి గాజులలో అండి. మట్టి గాజులలో కూడా ఇలా బాక్స్ లో కొంచెం డిఫరెంట్ మోడల్స్ డిజైన్స్ ఇచ్చేసారు. మనకు పెద్దవాళ్ళకి కానీ ట్రెడిషనల్ వేర్ గా డైలీ వేర్ గా మనం వేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఇది 6 సెట్ ఆఫ్ పీసెస్ అయితే చాలా బాగుంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ 200 రూపీస్కే ఉంది. నెక్స్ట్ మనకు వచ్చేసి మట్టి గాజులోనే ఇట్లా స్టోన్ వర్క్ ఇచ్చేసి గోల్డ్ కలర్ లో ఇచ్చారండి. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ అయితే. ఇవి కూడా ఒకే బాక్స్ లో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో వస్తాయి. ఇందులో కూడా మనకు చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా జస్ట్ 200 రూపీస్కే వస్తుందండి. ఏ బాక్స్ తీసుకున్నా ఈ ర్యాక్ మొత్తంలో మీకు ఏ కలర్ కావాలన్నా కూడా just 6 set of pieces different sizes లో 200 రూపీస్కే ఇచ్చేస్తున్నారు. మనం మట్టి గాజులలోనే ఇవే కాకుండా ఇక్కడ చూసినట్లయితే ఇంకా చాలా కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. మనం బయట అయితే 200 రూపీస్ సెట్, 120, 130 రూపీస్ అట్లా సెట్ తీసుకుంటారు. ఇది మొత్తం వచ్చేసి జస్ట్ 240 రూపీస్కే ఇస్తున్నారండి. రంజాన్ స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ అండి. ఇవైతే మీరు అస్సలు మర్చిపోవద్దు. రంజాన్ స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ లో ఇంత తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారండి. ఇదైతే మనకి ఎక్కడ దొరకదు. బయట చూసినట్లయితే వీళ్ళు కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ స్టాక్ పెట్టారండి. చిన్నపిల్లలకి నల్లపూసల బ్యాంగిల్స్ వేస్తారు కదా, అందులోనే మనకు new మోడల్స్ లో ఇచ్చేసారు వీళ్ళు. ఇందులో కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం మనము. చూస్తున్నారా, చిన్నపిల్లలకి వేసే బ్యాంగిల్స్ కూడా చాలా కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ మనకు వచ్చేసి 90 రూపీస్ నుండి స్టార్ట్ అయ్యి 130 రూపీస్ ప్రైస్ వరకు అయితే డిఫరెంట్ డిఫరెంట్ బ్యాంగిల్స్ అయితే చాలా ఉన్నాయండి. కిడ్స్ వేర్లో చాలా కలెక్షన్స్ మనకి ఇక్కడ దొరికేస్తాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి షాప్ నుంచి అయితే కంపల్సరీ విజిట్ చేయండి. ఇక్కడ ఉన్నాయి మొత్తం సైడ్ బ్యాంగిల్స్, మ్యారేజ్ సెట్స్లు కూడా వేసుకుంటారు కదా, ఇక్కడ చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. వీళ్ళకు సపరేట్ గోడౌన్ కూడా ఉంది. గోడౌన్లో ఇంకా బల్క్ ఆఫ్ మెటీరియల్స్ అయితే చాలా ఉన్నాయండి. చూసారు కదండి వీడియో. ఇక్కడ నేను చూపించిన కలెక్షన్ అయితే జస్ట్ 10% కలెక్షన్ చూపించానండి. వీళ్ళకి ఇంకా చాలా కలెక్షన్స్ అనేది వీళ్ళ షాప్ లో చాలా ఉన్నాయి. షాప్కి అయితే విజిట్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి వచ్చేయండి. వీళ్ళ షాప్ అడ్రస్ అండ్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ స్క్రీన్ పైన కూడా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. మినిమం ఛార్జెస్ అయితే 5000 బిల్ చేయాల్సి ఉంటుందండి. వీళ్ళు కంప్లీట్లీ హోల్సేల్ డీలర్స్ అండి. మళ్ళీ రీటైల్ ప్రైజెస్కి సింగిల్ పీస్కి అయితే కాల్ చేయొద్దండి. మీకు డిస్టర్బెన్స్, వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కదా. రీసెల్లింగ్ బిజినెస్ పర్పస్ ఒకవేళ మీ ఇంట్లో ఫంక్షన్స్ ఉండి మినిమం 5000 బిల్ మనకి మెటీరియల్స్ కావాలంటే వీళ్ళ షాప్ని అయితే కంపల్సరీ విజిట్ చేయండి. ఇదండి ఇవాల్టి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.